వెయ్యి బస్సులు వెయ్యి బస్సులు కొనుగోలుకు ఆర్టీసీ ప్రణాళిక. టీజీఎస్ఆర్టీసీ వెయ్యి కొత్త బస్సుల కొనుగోలుకు ప్రణాళిక సిద్ధం చేసింది. ప్రస్తుతం ప్రయాణికుల రద్దీకి సరిపడా ఆర్టీసీ బస్సులు లేవు. సగటున రోజుకు తొంభై ఐదు నుంచి నూట పదిహేను వరకు ఆక్యుపెన్సీ రేషియో నమోదవుతుంది. దీనికి అనుగుణంగా బస్సులు నడపడం సిబ్బందికి కూడా ఇబ్బందిగా మారింది. మరోవైపు కాలం చెల్లిన బస్సులు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. దీంతో వీలైనంత తొందరగా కొత్త బస్సులు కొనుగోలుకు యత్నిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. మహాలక్ష్మి పథకం వచ్చాక బస్సులు చాలటం లేదు.
డైలాగ్స్
ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీల నుంచి ఆర్టీసీకి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు మూడు వందల నలభై ఎనిమిది పైగా ఆజ్ఞ అక్కడ విజ్ఞప్తులు వచ్చాయి.
మహాలక్ష్మి
పన్నెండు వందల నలభై నాలుగు కొత్త బస్సులు అవసరమైతే ఉంటుందని ఆర్టీసీ ప్రభుత్వానికి నివేదించింది. కొనుగోలు చేసే వాటిలో ఐదు వందల బస్సులను కాలం చెల్లిన వాహనాల స్థానంలో ప్రవేశపెడుతున్నట్లు చెప్పారు. మిగిలిన ఐదు వందల బస్సులు రద్దీకి అనుగుణంగా తిప్పనున్నారు. ప్రత్యేకించి మహాలక్ష్మి ప్రయాణికుల కోసం ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులు మూడు వందల యాభై వరకు కొనుగోలు చేయాలని సంస్థ నిర్ణయించింది. ఇక ఖర్చు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందన్నమాట ఈ బస్సులు అన్నిటికీ కూడా. సో ఎట్టకేలకు కొత్త బస్సులు అయితే రాబోతున్నాయి. ప్రయాణికుల కష్టాలు అయితే తీరబోతున్నాయి తెలంగాణలోని.
హాయ్.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.